మత్తయి సువార్త 27వ అధ్యాయము 46వ వచనాన్ని మనం చూసినట్లయితే, ఏలి ఏలి లామా సబక్తా అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అని అర్థం. మనము ఇప్పటి వరకు మనము యేసు పలికిన సిల్వపై పలికిన మాటల్ని మనము ధ్యానం చేసాం. యేసు పలికిన మాటలు చివరి క్షణంలో ఎంతో శ్రేష్టమైనది. మన జీవితంలో మనం చూసినట్లయితే మన ప్రియమైన వారిని మనము కోల్పోయినప్పుడు, మనము వారిని సందర్శించినప్పుడు వారు చెప్తారు, ఏమని చెప్తారు? వాళ్ళని గడిచిన జీవితాన్ని అంతా ఏం చెప్పరు, కానీ లాస్ట్ చివరి మాటలు ఏం మాట్లాడాడు, ఏం పలకరించాడు, ఈ మాటలకే చాలా ప్రాముఖ్యత, చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. అలాగే యేసు సిల్వపై మరణించేటప్పుడు ఆయన పలికిన ఈ 7 మాటలు అతి శ్రేష్టమైనవి, అమూల్యమైనవి. ఈ శ్రేష్టమైన మాటలు మన ఆధ్యాత్మిక జీవితంలో కానీ మన క్రైస్తవ జీవితంలో కానీ ఒక మాదిరిగా ఉన్నాయి. ఎలా మనము జీవించాలి, ఎలా మనము ఇతరులను క్షమించాలి, ఎట్లా ఎంత గొప్ప క్షమాపణ, ఎలా క్షమించాలి అని మొదటి మాటలో మనం చూస్తాం. రెండో మాటలో అయితే ఒక నిశ్చయత, ఒక అభయాన్ని ఒక దొంగకి ఇస్తున్నాడు, అతనికి పరలోకాన్నే ఇస్తున్నాడు. మూడో మాటలో మన తండ్రి ప్రేమ, తండ్రి కుమారుల తల్లి కుమారుని ప్రేమను చూస్తున్నాం. కానీ ఈ నాలుగో మాట చాలా డిఫరెంట్ అయినది. ఏంటంటే ఈ 3 మాటలు దేవుడు ఉదయకాల సమయంలో మాట్లాడాడు. ఈ చివరి ఈ నాలుగు నుంచి 7 మాటలు మధ్యాహ్నం అంటే 12 నుంచి 3 గంటలు ఆ సమయంలో కటిక చీకటి అయిపోయింది. ఆ గోల్కొత్తా ప్రాంతమంతా, ఆ దేశమంతా. ఆ చీకటిలో ఆయన గట్టిగా కేక వేస్తూ, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివే అని ఆయన బిగ్గరగా తన బాడీలో ఉన్న ఎనర్జీని అంతా బయటికి తీసుకొచ్చి గట్టిగా ఆయన మాట్లాడుతున్న మాట. చేయి విడవడం అంటే ఎడబాయడం అనేది ఒక చాలా దుఃఖకరమైనది, చాలా భయంకరమైనది. ఈ తండ్రి కుమారుల బంధము ఎలా ఉంటుందంటే, ఆయన దేవుని పుట్టుక అనేది ఒక పుట్టుక సిలువ కోసమే. అలాంటి దేవుడు ఎందుకు ఇంత బిగ్గరగా కేక వేస్తున్నాడు? ఆయన ఎందుకు పుట్టాడో ఆయనకి తెలుసు. ఆయన పుట్టుక సిలువ కోసమే అని తెలుసు. కానీ ఎందుకు ఇక్కడ ఈ సమయంలో ఆయన అంత బిగ్గరగా కేక వేస్తున్నాడు? ఇదిగో ఆయన జీవించినప్పుడు లోకంలో ఆయన శిష్యులకి, ఆయనతో ఉన్న వారికి అందరికీ తండ్రి ప్రేమను గురించే చెప్తుండేవాడు. అనేక మార్లు ఆయన ఏ జన సమూహంలో ఆయన ఉపదేశములు ఇస్తున్నా, ఎవరితో అయినా మాట్లాడుతున్నా కూడా ఆయన దేవుని తండ్రి ప్రేమను గురించే చెప్పేవాడు. తండ్రి నివాసమును గురించి, తండ్రి రాజ్యాన్ని గురించి, ఇదిగో ఒక రాజ్యం ఉన్నది అనే ఆయన రాజ్యాన్ని గురించి, ప్రేమను గురించి మాత్రమే కుమారుడు తన శిష్యులకి అనేకులకి చెప్పేవాడు. అలాంటి తండ్రి ప్రేమను గురించి చెప్పినప్పుడు శిష్యులైతే, తన పక్క ఉన్నవారైతే ఆయనని అడిగారనమాట. ఫిలిప్పు, తోమా వంటి వారు, ఇదిగో ప్రభువా, ఇదిగో నువ్వు అనేక మార్లు తండ్రి గురించి చెప్తున్నావు కదా, ఒక్కసారి తండ్రిని మాకును కనపరచుము అన్నప్పుడు ప్రభు చెప్తున్నాడు, ఇదిగో నేనే మార్గము సత్యము జీవమునై ఉన్నాను, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవ్వరునూ వెళ్ళలేరు. ఈ వాగ్దానము ఇదిగో శిష్యులకే కాదు, ఈ ఫిలిప్పుకి తోమాకి వీళ్ళకే కాదు, మనకు కూడా మన ఆధ్యాత్మిక జీవితంలో ఈ మార్గము సత్యము జీవము అనేది ఎంతో తండ్రి యొద్దకు వెళ్ళుటకు ఒక వే, ఒక డైరెక్ట్ వే లాగా ఉన్నది. తండ్రి వారితో మాట్లాడడం కాదు కానీ మనతో కూడా మాట్లాడుతున్నాడు. ఇదిగో ఇక్కడైతే నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి అని ఆయన చెప్తున్నాడు. ఇప్పుడు ఈ ఫిలిప్పు, ఈ వీళ్ళు తోమా వీళ్ళందరూ అనుకోవచ్చు, ఆయనతో శిష్యులందరూ ఉన్నారు కదా, వీళ్ళందరూ సిలువ వేస్తున్నప్పుడు చూస్తున్నారు, ఇదిగో ఇప్పుడు రక్షించేవాడు ఎవరు లేరా, ఎందుకు ఇన్ని శ్రమలు పడుతున్నాడు, ఇన్ని బాధలు పడుతున్నాడు అంటే ఆయన నలువగొట్టబడడం తండ్రికి ఇష్టమైనను ఆయన తండ్రి మాత్రం పలకట్లేదు. ఇదిగో తండ్రి కుమారుడు ఆక్రందనతో ఆవేదనతో నీవు నన్ను చేయి విడిచావా అని ఆయన ఎంతో కృంగిపోతున్నాడు. ఆయన ద్వారా ప్రభు ద్వారా అద్భుతాలు పొందిన వారు ఆయన చేయి విడిచాడు. ఇదిగో తండ్రి నామంలో యేసు ప్రభు ఎన్నో అద్భుతాలు చేశారు. కుంటివారికి ఆయన కాళ్ళిచ్చాడు. కుంటివారికి ప్రభు నామంలో తండ్రి పేరట ప్రార్థన చేయంగానే ఆయనకి చూపునిచ్చాడు. చనిపోయిన లాజరు సహితము తండ్రి నీ నామంలో నేను ఈ కార్యమును జరిగించు అని తండ్రి అని పిలవగానే ఒక్క క్షణములో చనిపోయిన లాజర్ని ఆయన పైకి లేపాడు. అలాంటి తండ్రి ఇప్పుడు ఎందుకు మౌనంగా ఉన్నాడు? తన ప్రియ కుమారుడు మరణ వేదన పడుతుంటే, అంత ఆక్రందన చెందుతుంటే ఎందుకు మౌనంగా ఉన్నాడు అంటే తండ్రికి తన కుమారుడు బలి అవ్వడము ఆయనకి ఎంతో ఇష్టమైనది. అందుకే అతని తండ్రి తన ప్రియ కుమారుని స్వరము వినగానే ఆయన తన మొహము పక్కకు తిప్పుకున్నాడు. తండ్రికి ఎంత గొప్ప ప్రేమంటే కుమారుని పట్ల అంత గొప్ప తన ప్రియ కుమారుణ్ణే మన కోసము ఆయన బలిగా ఆయన మన కోసం పంపించాడు. కానీ ఈ ఒంటరితనము యేసు జీవితంలో ఎంతో శ్రమను, ఎంతో పెయిన్ని ఆయన బాధపడుతూ ఉన్నాడు. ఒంటరితనము ఆయనకి సిల్వలోనే కాదు, ముందు తన జీవితంలో అంటే గెత్సెమనే తోటలో నుంచే ఒంటరితనము ఆయనకి ప్రారంభమైనది. శిష్యులైతే అతన్ని యేసుని విడిచిపెట్టి నిద్రలోనూ అట్లా వెళ్ళిపోయారు. మనకు తెలుసు, పేతురైతే ఎంతో భయంతో ఆయన తండ్రిని విడిచిపెట్టి అక్కడక్కడే తిరుగుతున్నాడు. యేసుతో అద్భుతాలు స్వస్థతలు పొందుకున్న వారు కూడా మా పైన శిక్ష పడుతుందేమో అని యేసుని విడిచి పక్కకు వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు. అలాగే యేసుతో ఉన్నవారు, యేసుతో ప్రాఫిట్స్ పొందిన వాళ్ళు, లాభాలు, స్వస్థతలు పొందిన వాళ్ళు అందరినీ యేసుని విడిచి వెళ్ళిపోయారు. అయినా ఆయనకి యేసయ్యకైతే భయము లేదు, చింత లేదు, బాధ లేదు. కానీ తండ్రి ఎడబాటును ఆయన తట్టుకోలేకపోయాడు. యేసు ప్రభు వారిని ఉదయము ఆయనను సిల్వ వేయడానికి అన్నీ సిద్ధం చేశారు. తెల్లవారుజామున 6 గంటల నుంచి ఆయనను అన్యాయపు తీర్పులు ఆయన పైన వేశారు. 6 తీర్పులు స్థానాల గుండా ఆయనను పంపినప్పుడు ఏ దాంట్లో ఆయన నోరు తెరవలేదు. మార్కు సువార్తలో మనం చూసినట్లయితే మార్కు సువార్త 15వ అధ్యాయంలో ఫిలాతు, యూదా జనులు, శాస్త్రులు అందరూ ఫిలాతు దగ్గరికి తీసుకొచ్చి ఆయన్ని శిక్షించమని ఆయన్ను అడిగినప్పుడు అప్పుడు ఫిలాతు అంటాడు, నీవు యూదుల రాజువా అన్నప్పుడు అప్పుడు మాత్రమే యేసు అవును నీవన్నట్లే అంటాడు. తర్వాత అప్పుడు అక్కడే ఆ సిచ్యువేషన్లోనే అప్పుడు అనేకమైన నేర ఆరోపణలు, నిందలు ఆయన పైన మోపినప్పటికీ ఆయన నోరు తెరవకుండా ఉన్నాడు. ఫిలాతే ఆయన ఏం రిప్లై ఇస్తాడా అని చూసినప్పుడు ఆయన బదులు మాత్రం ఏ దానికి మాత్రం ఆయన రిప్లై లేదు. అలాగా మౌనం అయ్యాడు. ఈ మౌనమైనప్పుడు కానీ ఈ సిలువలో, ఈ శ్రమలో ఈయన ఎందుకు అంత కేక వేశాడు, అంత అరుస్తున్నాడు? కుమారుడు కూడా తండ్రి ఎడబాటును ఆయన తట్టుకోలేకపోయాడు. ఎడబాటు అనేది సహించలేనిది. మన జీవితాల్లో కూడా మన ప్రియమైన వారు మనల్ని ఎడబాసినప్పుడు, వారు మనతో మాట్లాడలేనప్పుడు మనం కూడా ఎంత వేదన, ఎంత పెయిన్ని మనము అనుభవిస్తామో మనకు తెలుసు. కొందరి భక్తుల జీవితాల్లో మనకు చూసినట్లయితే పాత నిబంధన గ్రంథంలో సంసోను జీవితంని మనం చూసినట్లయితే సంసోను గురించి మీ అందరికీ తెలుసు. సంసోను ఒక బలవంతుడు, ఒక గొప్ప బలవంతుడు. అటువంటి అతని వంటి బలవంతుడు ఎవ్వరునూ లేరు, అంతటి మహా బలవంతుడు. అయితే ఎప్పుడు బలవంతుడు యెహోవా దగ్గర ఉన్నప్పుడు మాత్రం, యెహోవా దగ్గర ఉన్నప్పుడు ఆయన చాలా బలవంతుడు. సంసోను దేవునిలో ఉన్నప్పుడు సంసోను ఎదుట ఎవ్వరూ నిలవలేకపోయాడు. ఇదిగో శత్రు దేశం ఫిలిష్తీయులందరూ ఆయన ఎదుట ఓడిపోయేవారు. ఒక్కరు ఇద్దరు కాదు, దేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆయనను ఎదుట నిలవలేకపోయారు. సంసోను జీవితంలో ఎప్పుడైతే పాపానికి చోటిచ్చాడో, ఎప్పుడైతే పాపానికి చోటిస్తూ పాపంలోనే ఆయన వెళుతూ ఉన్నాడో, దేవుని ఆత్మ అతని నుంచి దూరమైంది. న్యాయాధిపతుల గ్రంథంలో 16వ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఉంటుంది. యెహోవా అతను పాపం చేసినప్పుడు దెలీలా అంటుంది, ఇదిగో సంసోను నిన్ను చంపుటకు ఫిలిష్తీయులు వస్తున్నప్పుడు అతడు మామూలు ఎప్పటిలాగే లేచి వెళ్ళిపోదాం అనుకుంటాడు. కానీ ఆ టైంలో, ఆ సిచ్యువేషన్లో దేవుని ఆత్మ అంట యెహోవా ఆత్మ సంసోన్ను వెడలిపోయింది. వెడలిపోయినప్పుడు సంసోను ఎలా అయిపోయాడంటే, ఎద్దుకు బదులు అతడు గానుగ తిప్పే నూనెగా, ఎద్దుకు బదులు అతడు అయ్యాడనమాట. అలాంటి జీవితం యెహోవా ఆత్మను యెహోవా ఎడబాసిన ఎడల సంసోను జీవితాన్ని మనం చూస్తున్నాం. కానీ అట్టి శ్రమల్లోకి, అట్టి దానిలోకి దేవుడైతే మనల్ని పంపించట్లేదు. దేవుడు మనల్ని ఎంతో ప్రేమిస్తున్నాడు. మనం చూసినట్లయితే సాధారణంగా కీర్తనలు గ్రంథము 91వ అధ్యాయంలో చెప్తుంది, శ్రమల్లో నేను అతనికి తోడై ఉండేదను, అతన్ని గొప్ప చేసి అతన్ని విడిపించేదను అన్నారు. అవును, మన జీవితంలో కూడా యెహోవా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుళ్ళు మనకు తోడుగా ఉండి మనల్ని నడిపిస్తున్నాడు. మనం చూసినట్లయితే స్టెఫను జీవితంలో స్టెఫను అనేక శ్రమల గుండా వెళ్ళినప్పుడు, క్రీస్తు నిమిత్తము హింసించ పాలవుతున్నప్పుడు, అతను రాళ్ల చేత క్రొట్టబడినప్పుడు అతను స్టెఫను ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసినప్పుడు అతడు తండ్రిని వేడుకొని మొరపెట్టినప్పుడు ఏకంగా పరలోక సింహాసాన్నే అతను స్టెఫను చూస్తాడు. ఇట్టి అంటే శ్రమల్లో స్టెఫను ప్రార్థన చేసినప్పుడు సమాధానం ఇచ్చాడు. అదేవిధంగా షడ్రక్, మెషక్, అబేద్నెగోలు ఈ ముగ్గురు స్నేహితులు కూడా అగ్నిగుండం అనే శ్రమల గుండా వెళ్ళినప్పుడు ఆ అగ్నిగుండంలో నాలుగో వ్యక్తిగా దేవుడు వాళ్ళకి తోడుగా ఉన్నాడు. అదేవిధంగా దావీదు జీవితంలో కూడా అనేక శ్రమల గుండా వెళుతున్నప్పుడు దేవుడు అతనికి తోడుండి నడిపించే దేవుడుగా ఉన్నాడు. అనేక భక్తి జీవిత గల భక్తుల జీవితాలలో మనం చూసినట్లయితే అనేకులు శ్రమల గుండా వెళుతున్నప్పుడు దేవుడు వారికి తోడుండి వారిని విడిపించే దేవుడుగా ఉంటున్నాడు. మన జీవితాలలో కూడా మనం అనేక శ్రమల గుండా, నష్టముల గుండా మనం వెళుతున్నప్పుడు దేవుడు మనకు తోడుగా ఉంటున్నాడు, మనల్ని నడిపించే దేవుడుగా ఉంటున్నాడు. ఎందుకంటే దేవుడు మనల్ని ఎంతో ప్రేమిస్తున్నాడు. తన ప్రియ కుమారుణ్ణి మన కోసము ఆయన లోకానికి పంపించాడు. ఇదిగో దేవదూతల స్వభావం కాదు కానీ, దాసుడు స్వభావం కాదు కానీ, తన పోలిక చొప్పున మనల్ని నిర్మించాడు. మనలాగున తన కుమారుని నిర్మించి ఈ లోకానికి తీసుకొని వచ్చి మన నిమిత్తం, మన పాపముల నిమిత్తము ఆయన బలిగా ఆయన సిల్వపై మరణించాడు. ప్రభుకి నమ్మకం ఎక్కువ తండ్రి పైన. తండ్రి సన్నిధి తనకు తన దగ్గర లేకపోవడాన్ని ఆయన ఎడబాటుని ఆయన తట్టుకోలేకపోయాడు. అందుకే బిగ్గరగా కేక వేస్తూ ఆయన పలుకుతున్నాడు, నా దేవా, నా దేవా, నన్నెందుకు చేయి విడిచితివి అని. ఉదయం 9 గంటల నుంచి, ఉదయం 6 గంటల నుంచి ఆయనకి శ్రమ, అంటే న్యాయపు స్థానములను గుండా ఆయన వెళ్తున్నాడు, మౌనంగానే ఉన్నాడు. సిలువ శ్రమ ఉదయం 9 నుంచి 3 గంటల ప్రాంతంలో జరుగుతున్నప్పుడు ఆయన ఎవరితో ఒక్క మాట మాట్లాడట్లేదు, కానీ తన శిష్యులతో కానీ ఎవరితో కానీ తండ్రితో ఆయన మొరపెడుతున్న మాటలు ఇవి, ఈ మాటలన్నీ. కానీ ఈ నాలుగో మాట ఎంతో ఆక్రందనతో, వేదనతో ఆయన చెప్పుచున్నాడు. ఈ 3 గంటల సమయంలో ఆయన ఎంతో శ్లోకం గుండా, ఆయన ఎంతో నిరాశ నిస్పృహలతో ఆయన వెలుచున్నాడు.
అలా ఆయన పలుకుతున్న మాటే, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి. యేసుక్రీస్తు పరిశుద్ధుడు, ఆయన జననం పరిశుద్ధము, ఆయన చేసిన అద్భుతాలు పరిశుద్ధము. ఆయన సిల్వ వేయుటకు అర్హత లేదు, కానీ ఆయన సిల్వ వేయుటకు అన్యాయపు తీర్పు నొంది ఆయన సిల్వ వేశారు. అంటే ఆయన మరణం కూడా పరిశుద్ధమే. ఆయన మన నిమిత్తము, మన పాపముల నిమిత్తము మనల్ని పరిశుద్ధుడిగా చేయుటకు ఆయన బలిగా ఆయన శిక్షకు పాత్రుడయ్యాడు. ఆయన మన చేతుల్ని పట్టుకోవడం కోసం తండ్రి తన ప్రియ కుమారుణ్ణి చేయి విడిచవలసి వచ్చిందనమాట. ఇలాంటి స్థితి తండ్రి మన చేయి పట్టుకోవడం కోసం తన ప్రియ కుమారుని చేయి విడిచిపెట్టాడు. ఎంత ధన్యత కలిగిన వారమై మనం ఉన్నాము మన జీవితంలో. ఇదిగో మన ప్రియమైన వారు మనల్ని చేయి విడవవచ్చు, కానీ తండ్రి అయితే మన చేయి పట్టుకోవడం కోసము ఆయన తన ప్రియ కుమారుని చేయి విడిచిపెట్టాడు. ఎంత ఆశీర్వాదము, ఎంత కృపకు మనము పాత్రులాలమై ఉన్నాము. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించునుగాక.